కూడా నమస్కారం అండి నేను పాలపరిధి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతి మీకంతా కూడా గోచారత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిక అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా భూమి లాభాలు కలగాలన్నా భూ సంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అభివృద్ధి కలగాలన్నా ప్రధానంగా మీకు ఏదైనా స్థలం గాని మరియు గృహం కానీ అంటే ఫ్లాట్ కానీ అంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి శీక్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా కానీ అదంతా కూడా మొండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ సంబంధమైన తగాదాలు కానీ కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గరించడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి గోచారించే ఎటువంటి లాభాలు దొరుకుతాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా పిలిస్తుంది మేషాది ద్వాదశ్రాసు వాళ్ళకి ఈ రకంగా ఇస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి వారాహిదేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మీ పువేర శాంతి మమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఆర్థికంగా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి కానీ భూసంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంతిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాశులు వారికి ఎక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతినిచ్చం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ్రాసుల వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్ర ప్రకారంగా లక్నవశాత్ కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా గురించి ప్రస్తుత కాలంలో గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి గ్రహ రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం ఈ జాతకం మీద ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఇప్పుడేంటి కానీ జాతకాన్ని మరి గోచార చక్రం రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలంతా కూడా యువకరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి అనంతరం వల్ల లక్ష్మి కుబేరి యోగం సిద్ధించడానికి గజకేసరి యోగం సిద్ధించడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచార రీత్యా గ్రహదయోగ స్థితిగతి కలిక వాటి ప్రభావం అంతా కూడా ఈ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శరీష్డు మీనరాశిలో సంచారం చేయడం కన్యా రాశిలో అంతా కూడా శుక్ర భగవానుడు సంచారం చేస్తున్నారు గోచార రీత్యా ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు కంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులకు సంచారం జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాసులో ఉచ్చ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంతా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వర్భ దృష్టి అంతా కూడా పంచమ స్థానము సప్తమ స్థానము నవమ స్థానం మీద పడతా ఉంది ఈ యొక్క ఈ రాశుడు వాళ్ళకంతా కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా ధనసరాశిని చూడడం విపాద దృష్టితోటి మూడో రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభ రాశిని అంతా కూడా దృష్టి పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా ఉంటుంది ఈ యొక్క మేషాది వాళ్ళకి గృహయోగం సిద్ధించాలి అన్న భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ కానీ మరి ఫ్లాట్ కానీ మరియు ఇండివిజువల్ హౌస్ అయినా కానీ దాన్ని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి భూసంబంధమైన వ్యాపారంలో అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలంతా కూడా యోకరంగా ఉండాలి ప్రధానంగా బుద్ధుడు శుక్రుడు మరియు అంగవారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండాలి భూసంబంధమైన లాభాలు కలిగించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్తు లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు బల ప్రకారంగా రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకొనేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాలు బలంగా ఉన్నాయి జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశి నుంచేనే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తూ ఉంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగంగా ఉండాలి సంబంధమైన భూమి కావాలన్నా అంగార గ్రహం అంతా కూడా యోకరంగా ఉండాలి కుచుభాగా యోకరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగార ఉచాల్లో మకర రాశిలో సంచారం చేస్తే అఖండమైన భూసంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యువకరంగా ఉండాలి శుక్రుడు కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజు యొక్క శుక్రుడు అంతా కూడా భోగభాగ్యానికి అధిపతి మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రభాగం నీచ స్థానంలో సంచారం చేసుకున్నారు కావున ఎప్పుడైతే ఇంకా చుక్రబాగ కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా మీషాని ద్వాదశ రాశుల వాళ్ళకు కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అంగారా ప్రధానంగా స్వరాశికి ఇక్కడ వృశ్చిక రాశికి మారడం వల్ల నలభై రోజుల తర్వాత మీకు అంతా కూడా జీవకరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆచరించాలి భూమిని నిర్మాణ గుణాలన్న ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా భూసంబంధమైన తగాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమైనా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి విశ్లేషణ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రక్త శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశామల యజ్ఞాధికలు చేసుకోవడం మరియు లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు భూగ్గోరాగ స్వామి మూలమంత్ర సహితంగా సూప్త హోమం అంతా కూడా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడడానికి ఈతి బాగా నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులకి ప్రధానంగా మీకు ఏదైనా స్థిరాస్తి అమ్మాలన్నా స్థిరాస్తి ప్రధానంగా చూసుకుంటే అది గృహం కావచ్చు స్థలం కావచ్చు భూమి కావచ్చు ఎటువంటి ఆఫీస్ స్థలమైనా కావచ్చు ప్రధానంగా ఇండివిజువల్ హౌస్ అయినా కావచ్చు ఫ్లాట్ అయినా కావచ్చు ఫ్లాట్ అయినా కావచ్చు ఏదైనా అమ్ముడు పోవాలి అంటే మీకు అంతా కూడా చిన్న పరిష్కారం తంత్రశాస్త్ర ప్రకారంగా ఉన్నది ఆ తంత్రశాస్త్ర ప్రకారం ఉన్న పరిష్కారం అంతా కూడా చెప్తాము అది ఆచరిస్తే కనుక శిఖంగా మీ స్థిర ఆస్తి ఏదైతే అమ్ముడు అమ్మకాలు చేయాలనుకుంటున్నారో అమ్మకాలు చేయాల్సి అనుకోండి సకాలంలో అమ్ముడు పోవడానికి ఆస్కారం ఉంటుంది అనుకున్న దానికన్నా రెటిపో ధనం రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకోవాలనుకుంటే కనుక ఆదివారం రోజున సోమవారం రోజున మంగళవారం రోజున కానీ గురువారం కానీ శుక్రవారం కానీ ఈ యొక్క పరిష్కారం ఆచరించాలి తద్వారా శీఘ్రంగా దీని అంతా కూడా ప్రాపర్టీ ఏదో అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రాపర్టీ అనేది ల్యాండ్ కావచ్చు అపార్ట్మెంట్ కావచ్చు ఇండివిజువల్ హౌస్ కావచ్చు ఏదైనా కావచ్చు ప్రధానంగా చూసుకునేసి ఒక ఎరుపు రంగు జాకెట్ కూడా తీసుకోండి బ్లౌజ్ పీస్ తీసుకోండి దాన్నంతా కూడా మడిచేసి నేను చెప్పిన వస్తువులంతా కూడా వేస్తూ ఉండాలి దాంట్లో తెల్ల ఆవాలు వేయండి తర్వాత శనగలు రెండు గుప్పెట్లు వేయండి తెల్లవాళ్ళ రెండు గుప్పెట్లు వేయండి పచ్చకరుపురం కొద్దిగా వేయండి ఇలాచీలు ఇలాచిలన్నీ కూడా ఆరు కానీ తర్వాత లవంగాలు ఇరవై నాలుగు లవంగాలు కానీ ఇవన్నీ కూడా వేసి పసుపు కొమ్ములంతా కూడా నాలుగు కానీ ఆరు కానీ పసుపులకు కూడా వేయడం తర్వాత ఎండు ద్రాక్ష అంటే ఎండు ఖర్జూర కానీ ప్రధానంగా చూసుకుంటే ఎండు ఖర్జూర కానీ ఎండు ద్రాక్ష కానీ నాలుగు కానీ ఆరు కానీ వేయడం వేసింది కానీ తర్వాత ఈ యొక్క వెండి రేపు లాంటిది వెండిని చేయించు అంటే స్క్వేర్ లో కానీ లేకపోతే రెక్టాంగిల్ షేప్ లో గానీ ఉండాలి ఆ వెండి రేపునంతా కూడా మూటలు వేసి మనం అంతా కూడా ఆ మూటనంతా కూడా కట్టేసి ఆ మూటను ఎక్కడైతే స్థలంలో ఈ యొక్క తూర్పు భాగాల్లో కానీ ఉత్తర భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ స్థలం అయితే భూమిలో అయితే భూమిలో పాత పెట్టాలి తర్వాత దాని మీద పసుపు కుంకుమ జలు పసుపు కుంకుమ గంధం తోటి అలంకరణ చేసే అంతా కూడా భూమిలో పాత పెట్టడం వల్ల మీకు మంచిగా ప్రాపర్టీ సేల్ అవుతుంది గృహంలో అయితే కనుక మంచి ఇల్లు తీసుకున్నారు ఆ స్వగృహంగా ఉండి కొన్ని రోజులు దాకా ఉండిన తర్వాత దాన్ని సేల్ చేసుకుని వేరే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నారు ఇంకో ఇల్లు కొనుక్కుందాం అనుకుంటున్నారు అటువంటి ఇష్యూస్ ఉంటాయి కనుక ఏదైతే ఇల్లు ఉందో మీరు ఆ పాతి ఇంటి నుంచి కొత్త ఇంటికి పాత ఇల్లు అమ్మదాం అనుకుంటారు ఆ ఇంటిని అంతా కూడా చూసుకునేసి ఇంట్లో అంతా కూడా దేవుడు గది దగ్గర తూర్పు దిక్కు కానీ ఉత్తర దిక్కు భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ ఆ మూటని ఇచ్చేసి దూప దీప దేవిచ్చుకు పెడుతుండాలి మీకు అవకాశం ఉంటే గనుక అట్ట చేస్తూ ఉండండి లేకపోతే ఉత్తర దిగ్భాగంలో కానీ ఈశాన్య భాగంలో కానీ అటు పెట్టేసి వచ్చి వేసేయండి కుల దేవత ఆరాధన చేసుకొని నమస్కారం చేసుకుంటాం ఇంట్లో అంతా కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ యొక్క భూవరా మీ చరిత్ర చదువుకోవడం అణిదీపేశ్వరి వర్ణన చదువుకోవడం వల్ల శీఘ్రంగా నాలుగు వారాల లోపల మీకంతా కూడా ప్రాపర్టీ సేల్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది నలభై ఎనిమిది రోజుల లోపల మీకు ప్రాపర్టీ సేల్ అవుతుంది అంతా కూడా శీఘ్రంగా స్టేజ్ ప్రాప్తి కలుగుతుంది అక్కడ మీరు ధన ప్రాప్తి కలుగుతుంది ఆర్థికంగా మీకు ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది దీపావళి రోజున విశేషంగా మీరంతా కూడా రాజశ్యామల యజ్ఞాతి కృతులు లక్ష్మికు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు మహాలక్ష్మి దేవి ఆరాధన తామరకులతో తులసి దళాలతో విశేషంగా చేసుకుంటూ ఉండాలి ఈ యొక్క గూడాన్న పీతమాన బెల్లం పర్వణాన్ని నివేదన చేయాలి మహాలక్ష్మి సహస్రనామాలు వింటూ ఉండడం మహాలక్ష్మి కవచాన్ని వినడం ప్రధానంగా ఈ యొక్క శీదసాకరం మందరంలో మహాలక్ష్మి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది లక్ష్మీ నారాయణ కళ్యాణం ఏ రకంగా జరిగింది ఆ ఘట్టానంతా కూడా ప్రవచనలాగా వింటుకోటం వల్ల అష్ట ప్రాప్తి కలుగుతుంది అఖండ మీద రాజయోగతిస్తుంది గజకేసరి యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మీకంతా కూడా అష్టేష్ ప్రాప్తి కలగడానికి తులారా జాతకులకి యోగకరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మీరు చెప్పిన పరిష్కారం ఆచరించండి రాజయోగ కారణం ఉంది రాజశ్యామల యజ్ఞాధికలు చేసుకున్న వాళ్ళకి అఖండమైన రాజ్యోగం చేస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది శ్రీమాత్ర